నమస్కారం. ఈ మధ్య ఒక ఫ్యాషన్ బాగా ఎక్కువగా నడుస్తుంది. ఏమిటంటే, మేము ధ్యానం చేస్తాము కాబట్టి పూజ చేయనవసరం లేదు, పూజ కంటే ధ్యానం చాలా ఎక్కువ కాబట్టి మేము పూజ చేయనవసరం లేదు అని చెప్తున్నారు చాలామంది. ఇక్కడ పూజ అంటే మనం చేసేది భగవంతుడి కోసం కాదు, మన కోసం మనం చేసుకుంటున్నాము. పూజ వెనుక ఉన్న పరమార్థం పూర్తిగా తెలిసినప్పుడు ఈ రకంగా ఆలోచన చేయరు. రమణ మహర్షి లాంటి వాళ్ళు శరీరాన్ని తేలు జరులు కొడుతున్నా కూడా బాహ్యస్పర్శ లేకుండా సమాధి స్థితిలో ఉన్నారు. అంతటి స్థితికి ఎవరూ కూడా ఎదగలేదు కదా, మరి ఎదగ ఎదగకుండా ఎలా వదిలేస్తున్నారు పూజలని? ఇక్కడ పూజలు అంటే గుడిలోలాగా ఆర్భాటంగా అలంకరించుకొని అనేక రకాలైన పదార్థాలతోటి అలంకరించి అన్ని పిండి వంటలు పెట్టాలి, వెండి బంగారంతో పూజా సామాగ్రి ఉండాలి, డెకరేషన్లు చెయ్యాలి అని అర్థం కాదు. నిజమైన పూజకు అర్థము మన హృదయాన్ని ఒక పండు కింద సమర్పించడం. పత్రం తోయం సమర్పయామి అంటే మన శరీరాన్ని పత్రంగా చేయటం. దీపం వెలిగించడం అనంటే మన లోపల ఆత్మజ్యోతి ఉంది, దానికి ప్రతిరూపంగా ఈ దీపం వెలిగిస్తున్నామని. మీరు హంగులకు ఆర్భాటాలకు పోకుండా ఒకే ఒక్క దీపం వెలిగించి ఒక్క పువ్వు పెట్టి, లేకపోతే ఏమీ పెట్టకపోయినా కూడా ఒక్క దీపం వెలిగించి నమస్కరించి అక్కడ కూర్చొని ధ్యానం చేయొచ్చు. దీపం వెలిగించినప్పుడు ఆ చమురు ఆ చమురు వలన అనేక సీజన్స్లోని చలికాలంలో ఒక రకమైన పదార్థంతో, ఎండాకాలంలో ఒక రకమైన పదార్థంతో పూర్వీకులు పూజ చేసేవారు. అంటే ఆ దీపంలో వేసే నూనె వలన మన ఇంట్లోకి క్రిములు అవి రాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ కార్తీక మాసంలో నువ్వుల నూనెతోని దీపం వెలిగించినప్పుడు ఆ సమయంలో వచ్చే క్రిమికీటకాలు అవి మనకి లోపలికి రాకుండా ఉండటం కోసం ప్రతిదీ కూడా. అదేవిధంగా ముద్ద కర్పూరం వెలిగించిన, ఏమి వెలిగించినా కూడా కెమికల్స్ లేకుండా, హాని లేకుండా పూర్వకాలం స్వయంగా అన్నీ తయారు చేసుకొని వెలిగించేవారు. ఇప్పుడు అగరబత్తుల్లోని కర్పూరాల్లోని అనేక రకాలైన కెమికల్స్ వాడుతున్నారు. కాబట్టి కనీసం ఉట్టి ఒక్క దీపమైనా సరే వెలిగించి అక్కడ ప్రశాంతంగా ధ్యానం చేసుకోవటం చాలా అవసరం మనకు. ఇక్కడ పూజ అనేసరికి మనం ఉదయం లేచిన దగ్గర నుండి ఇల్లంతా శుభ్రం చేసి అన్నీ చేసి స్నానం చేసి ఒక దీపం వెలిగిస్తాము. ఆ రకమైన క్రమశిక్షణ మనుషులకు అలవాటు చేయటానికి కూడా ఈ పూజ అనేది ఒక రకంగా కారణము. పూర్వీకులు మనుషులలోని బద్ధకము, అలసత్వము పోగొట్టడానికి వేకువజామున లేచి పూజ చేయటము పరిచయం చేశారు. ప్రతి సాంప్రదాయం వెనుకాతల కూడా ఒక పరమార్థం ఉంటుంది. పసుపు, కుంకుమ, అక్షింతలు, దీపము ప్రతిదానికి కూడా ఆయా ఆయా కారణాలు ఉన్నాయి. ఇల్లంతా శుభ్రం చేసి, వంటగది శుభ్రం చేసి, దీపం పెట్టి తర్వాత వంట మొదలుపెట్టినప్పుడు ఎక్కడా దుమ్మి ధూళి లేకుండా ఉంటుంది. ఇవేమీ శుభ్రం చేయకుండా నేరుగా మనం స్టవ్ వెలిగించి వంట చేస్తున్నప్పుడు ఒక పక్క నుంచి పని మనుషులు కనుక వచ్చి శుభ్రం చేస్తూ ఉంటే ఈ డస్ట్ ఎగిరి వండే పదార్థాలలో పడుతుంది. వీటినన్నింటినీ గమనించి పూర్వీకులు ఒక్కొక్క దానిలో మార్పు చేసుకుంటూ వచ్చారు. అంటే మొదట ఓడవటము, తర్వాత తడిబట్ట పెట్టడము, తర్వాత స్నానం చేయటము, ఆ తర్వాత వంటలోకి రావటము, ఇలా ప్రతిదీ కూడా మనకి ఆరోగ్యపరంగా ప్రతి దానిని పరిచయం చేశారు. మనం పూజ చేసినా పూజ చేయకపోయినా భగవంతుడి స్థితి ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది. మన ఆరోగ్యము కోసము, మన మానసిక ప్రశాంతత కోసము, మనకు మనము బాగుపడటానికి ప్రతి కార్యక్రమాన్ని మనకి పరిచయం చేశారు పూర్వీకులు. ఒక మంచి మల్లెపువ్వుల వాసన వచ్చిన, ఒక ముద్ద కర్పూరం వాసన వచ్చిన ఆ సుగంధ ద్రవ్యాన్ని ఎప్పుడైతే మనం పీలుస్తామో మన మెదడుకు వెళ్ళే సమాచారము ప్రశాంతతని ఇస్తుంది. అలాగ సుగంధ ద్రవ్యాలతోని ప్రతిదీ కూడా మన శరీరాన్ని ఎలా అయితే అలంకరించుకుంటున్నామో, స్నానం చేస్తున్నామో, ప్రతిదీ శుభ్రం చేసుకుంటున్నామో, అదేవిధంగా ఈ పూజలో వాడే ప్రతిదీ కూడా మనకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతి దాని వెనుక కూడా శాంతము, దానగుణము, మిగిలిన భూతదయ, మిగిలిన పశుపక్షాదులను కాపాడటానికి ప్రతి ఒక్క కార్యక్రమము జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అది మితిమీరిన ఆడంబరాలకి ఎక్కువైపోయి షాపింగ్లు ఎక్కువయ్యి అనేక రకమైన వస్తు సామాగ్రిలతోని పూజా గదిని కూడా ఒక సంతలాగా, ఒక మేళా జరుగుతున్న చోట బయట ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందో అంత భయంకరంగా అలంకరణలు చేసి అనేక రకాలుగా ఖర్చులు పెట్టి అనేక రకాలుగా తాంబూలాలు ఇవ్వాలి అనేసి మూఢనమ్మకాలు. ఫస్ట్ ఏ యథార్థంతో, ఏ శాస్త్రీయ పరిజ్ఞానంతో ఆరోగ్యం కోసం దీనిని పరిచయం చేశారో అది మరుగున పడిపోయి అనేక రకాలుగా దారి తీయటం వలన తాత్కాలికంగా ఆనందాన్ని ఇచ్చే వాటి వెనుక పరిగెట్టడం జరుగుతుంది. నిజంగా సాధన చేసేటప్పుడు జరిగేదంతా కూడా ఇక్కడ పూజ దగ్గర కూడా జరుగుతుంది. ఎక్కడైనా సరే ధ్యానములోనైనా, నామజపంలోనైనా, పూజలోనైనా కూడా మనసును శాంతింప చేయటానికే. కాకపోతే ఒక క్రమశిక్షణ, ఒక ఆచారము, ఇది చేయకపోతే ఇలా జరుగుతుంది అని మనల్ని భయపెట్టకపోతే మనలో క్రమశిక్షణ లోపించి బలహీనతల వెంట వెళ్ళిపోతూ, నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతూ బద్ధకపు దేవత పూర్తిగా మనల్ని ఆవరిస్తుంది. ఒక మనిషి నెమ్మది నెమ్మదిగా బద్ధకానికి కనుక వశమైనట్లయితే ఇంకా మనిషిని వెనక్కి తీసుకురావటం చాలా కష్టం. నా కళ్ళతోటి నేను చూశాను, అనేక మంది పూర్తిగా పూజలను ఆపేసి భగవంతుడికి మనం ధ్యానం చేస్తే సరిపోతుంది అని. కానీ చాలామంది అయితే నిజాయితీగా బద్ధకం వల్లనే నేను చెయ్యట్లేదు అని అంటారు. కేవలం ఒకే ఒక్క దీపం వెలిగించి భగవంతుడికి కృతజ్ఞత చెప్పి తర్వాత ధ్యానం చేసుకోవటం మంచి అలవాటు. ఎందుకంటే ఇంకా పూర్తిగా దేవుడి పటము, పూజ అన్నీ కనుక ఇంట్లో నుంచి తీసేసినట్లయితే మనకంటూ ఈ సాంప్రదాయం ఉన్నదని మన ముందు తరాలకు, మన పిల్లలకి కూడా తెలియకుండా అది మరుగున పడిపోతుంది. కొంతమంది ధ్యాన ప్రచారాలలో ఏం చెప్తూ ఉంటారంటే, కోటి పూజ సమం స్తోత్ర, కోటి స్తోత్ర సమం జప, జపకోటి సమం ధ్యాన, ధ్యానకోటి సమం లయ. అంటే కోటి పూజలు ఒక స్తోత్రానికి, కోటి స్తోత్రాలు ఒక ధ్యానానికి, ధ్యానకోటి ఒక లయానికి సమానం కదా. పూజ కంటే కూడా అన్ని విధాలుగా ధ్యానం శ్రేష్టమైనది అని చెప్తారు. అంటే ఇక్కడ నేను ఒక విషయాన్ని ప్రస్తావించాలనుకుంటున్నాను. భగవద్గీతలో ఆరో అధ్యాయంలో పద్నాలుగో శ్లోకంలో చెప్పిన ఈ మాట నూటికి నూరు శాతము నిజమే. కానీ ఒక పొలంలో మనం విత్తనం నాటాలంటే దానిని బాగా దుక్కు దున్నాలి. దుక్కు దున్ని గట్టిగా ఉన్న నేలను మొత్తం మెత్తగా చేసి గుల్లబారినట్టు చేసి దానిలోని ఆవు పేడతో తయారు చేసిన మనకి ఎలాంటి హానికరము కానినటువంటి కెమికల్స్ లేనటువంటి సహజ సిద్ధమైన ఎరువులను వేసి ఆ మట్టిని సారవంతంగా చేసి అప్పుడు విత్తనం నాటితేనే అది మొలకెత్తుతుంది. నీలో రాగద్వేషాలు, కోమక్రో కామక్రోధాలు, అసూయ, ఈర్ష, ఎదుటి వాళ్ళ పట్ల నీ ప్రవర్తన ఇవన్నీ ఏ రకంగానూ మారకుండా నువ్వు సడన్గా ధ్యానంలో కూర్చున్న నీ మనసును ఏకాంత చిత్తం చేయటం సాధ్యం కాని పని.
నామజపం వలన, ప్రార్థన వలన ముందు నీ మనసు శుద్ధి అవుతుంది. నువ్వు ఏ మార్గంలో వెళితే నువ్వు దానిని చేరుకోగలుగుతావు, ధ్యానం చేయటానికి సిద్ధమవుతావు అన్నమాట. అంటే ఇప్పుడు ఒక ఆపరేషన్ చేయాలన్నా కూడా ముందు కొన్ని ప్రక్రియలన్నీ నర్సు ఆ పేషెంట్ని సిద్ధం చేసి డ్రెస్సింగ్ వేసి కొన్ని క్రియలు చేస్తారు. ఆ తర్వాతే మెయిన్ డాక్టర్ వచ్చి ఆపరేషన్ చేస్తారు. అదేవిధంగా మనము నేరుగా సాధన చేయటానికి కూడా మనం అహం అణిగిందా లేదా, మనము దానికి అర్హులం కాదా. పూర్వకాలం గురువులు అనేక పరీక్షలు పెట్టి చాలా సంవత్సరాలు వాళ్ళ ఓర్పుకి సహనానికి పరీక్ష పెట్టి వాళ్ళ అర్హతకు తగినంత జ్ఞానాన్ని మాత్రమే నేర్పించేవాళ్ళు. ఇప్పుడు మీడియా వలన ఓరల్ జ్ఞానం మొత్తం తెలిసేసుకొని రకరకాల భ్రమలకు లోనయ్యి మనం ధ్యానం చేస్తే అన్నిటికన్నా హయ్యర్ మెట్టని నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఏమీ చదవకుండా డైరెక్ట్గా డిగ్రీ ఎగ్జామ్ రాయటానికి సిద్ధమవుతున్నాం. అలా కాదు. ఏవి కూడా ఆచారాలు సాంప్రదాయాలు అన్నీ కూడా మనిషి యొక్క జీవనం మరింతగా మెరుగుపడటానికే మన ఆచారాల కోసమే పెట్టారు. ఇప్పుడు ఆరోగ్యం సహకరించక అనేక రకాల యొక్క ప్రభావం, అంటే మీడియా ప్రభావం, మన దైనందిన జీవితంలో అలవాట్లలో మార్పులు విపరీతంగా పెరిగిపోయి అందరికీ నరాల దౌర్భాగ్యము, అనేక రకాల సమస్యలు వచ్చి మనం మొత్తం అంతా పాత ఆచారాల్ని మనం పాటించలేక ఇప్పుడు వాటి అవన్నీ అబద్ధమని కొట్టిపడేస్తున్నాం. కానీ క్రమశిక్షణగా కనుక చేసినట్లయితే అంతా శుభ్రం చేసుకొని సూర్యోదయానికి ముందు ఇల్లు తుడుచుకోమని చెప్పేవాళ్ళు. ఎందుకంటే సూర్యకిరణాలు పడిన తర్వాత గాలి, వాయుదేవుడి యొక్క ప్రజ్వరం పెరిగిన తర్వాత దుమ్ము రేగుతుంది కాబట్టి ఏ పరిస్థితులలో దుమ్ము పైకి రేగదో ఆ సమయంలో ఇల్లు తుడుచుకొని తడిబట్ట పెట్టుకొని ఆ తర్వాత వంట చేసుకోమనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక ముప్పై నలభై సంవత్సరాలుగా మన దైనందిన జీవితంలో మార్పులు వచ్చి ఆరోగ్యం సహకరించక అందరూ ఇంట్లో పేషెంట్లు ఎక్కువ ఉండి విపరీతమైన కోపము, అలసత్వము కారణంగానే కానీ ఎవరికీ కూడా మన ఆచారాల పట్ల తక్కువ భావన, చిన్న చూపు ఉండదు. కాకపోతే శరీరం సహకరించక మనసులో ప్రశాంతత లేకపోవటం వల్ల అవన్నీ మరుగున పడిపోయి ఏవైతే తేలికగా ఉన్నాయో అవి చేస్తున్నారు. అలా అని చెప్పి నేను పూజ నూటికి నూరు పాళ్ళు కరెక్ట్ అని చెప్పటం లేదు. అంటే మన ఆరోగ్యానికి మెరుగుపరిచే నువ్వుల నూనె గురించి, దీపారాధన గురించి, హృదయాన్ని నైవేద్యంగా ఎలా సమర్పించుకోవాలి, ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ పరిపక్వత చెందిన తర్వాత నీ అంతటా నీకే అన్నీ ఆగిపోతాయి. దాని అంతటా అది ఆగాలి తప్పితే నువ్వు మీడియా ద్వారా విన్న జ్ఞానం వలన నీకు నీవుగా ఆపకూడదు.
దానికి అది ఆగి ఆ తర్వాత నువ్వు పూర్తిగా సమాధి స్థితిలోకి వెళ్ళాక నీకు మనసు కూడా పీకదు, అయ్యో నేను చెయ్యట్లేదనే భావం కూడా ఉండదు. అలా కాకుండా ఎవరో చెప్పిన మాటలు విని పూజలు ఆపి జపం ఆపి నేరుగా ధ్యానం మొదలుపెట్టిన మనసు ఒక పక్క శంకిస్తూ ఉంటుంది, నేను ఇవి చెయ్యట్లేదు కదా అని. అందుకే అనేక మంది నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు, ఇది చెయ్యొచ్చా అది చెయ్యొచ్చా. అసలు నువ్వు చేసేది కరెక్ట్ అని నీకు అనిపించినప్పుడు నీకు ఎలాంటి సందేహం రాదు. నీకు ఎప్పుడు నువ్వు చేసేది కరెక్ట్ అని అనిపిస్తుంది అంటే నీ చేతిలో నుండి జపమాల దానికది కింద పడిపోవాలి, నీవు బలవంతంగా పెట్టడం కాదు. అంత తన్మయత్వంతో ఏకాగ్రతతో చిత్తం పూర్తిగా అహంకారము అణిగిన తరువాత నీకు నువ్వు సమాధి స్థితిలోకి సాధనలోకి వెళ్ళగలుగుతావు. అప్పటి వరకు ఈ క్రతువులన్నీ చెయ్యవలసిందే. కారణ జన్మలు వాటినన్నీ దాటి గత జన్మలో సాధన చేసిన వాళ్ళు అవన్నీ దాటి నేరుగా సాధన చేస్తూ మనకి కనిపిస్తారు. పులిని చూసి నక్కవాత వేసుకున్నట్లు వాళ్ళందరినీ చూసి మనం అది చెయ్యకూడదు. మనం సాధనలో కూర్చున్నప్పుడు మన మనసు ఎంత అణిగి మనం ప్రశాంత చిత్తంతో ఉన్నామో మనకే పూర్తిగా అర్థమవుతుంది. ఒక్క సందేహం కూడా రాదు. మనం చేసేది కరెక్ట్ అని మన ముఖవర్చస్సు చూస్తే అందరికీ అర్థమైపోతుంది. మనలో ఉన్న తేజస్సు మనం ఏం చేస్తున్నాం అనేది చెప్తుంది. మన చుట్టూరా ఉన్న ఆరా కాంతి తరంగాలు మరొకరిని అంత విధ అంత ఆకర్షిస్తూ ఉంటుంది. మన స్వరము, మన మాట, మన నడవడిక, మన ప్రతి కదలికలోని నిజాయితీ, స్వచ్ఛత, ప్రేమ అన్నీ కూడా ఎదుటి వ్యక్తికి అర్థం అవ్వాలి అని అంటే వాళ్ళు ఆ స్థితిలో ఉండాలి. అందుకే ఎవ్వరి దగ్గర కూడా మన యొక్క విద్యను ఎప్పుడూ ప్రదర్శించవద్దు. సాధన, పూజ, జపము, తపము అన్నీ కూడా రహస్యంగానే ఉంచుకొని మనకి మనంగా ఎదగాలి. గంధపు చెట్టు సువాసనలాగా మనము ఎంత దాసినా కూడా ఈ జ్ఞాన సువాసన అందరికీ తెలుస్తుంది. దానంతట అది బయటపడాలి కానీ మనకు మనం బయట పెట్టుకోకూడదు ఎప్పుడు. పూర్వకాలం ఉదయాన్నే స్నానానికి ముందు ఆయా క్ర ఆయా ఋతువులలో ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క తైలంతో, కొన్ని సీజన్స్లో కొబ్బరి నూనె, కొన్ని సీజన్స్లో నువ్వుల నూనెతోటి శరీరం మొత్తం మర్దన చేసుకొని మసాజ్లాగా చేసుకునేవాళ్ళు. అలా చేయటం వల్ల మనలోని వాతదోషం తగ్గిపోవటమే కాకుండా బాడీలో ఎక్కడ గ్యాస్ ఉన్నా కూడా పైకి వెళ్ళిపోతుంది. అలా ఏంటంటే ప్రతిదీ కూడా మన జీవన విధానానికి ఒక అలవాటుని ఎందుకు పెట్టారు అని అంటే ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, పరిసరాల యొక్క పరిశుభ్రతను దృష్టిలో పెట్టుకొని, మన యొక్క మానసిక ప్రశాంతతను దృష్టిలో పెట్టుకొని, ఎప్పుడైనా సరే ఇది చెయ్యకపోతే నీకు కీడు జరుగుతుంది అని భయం పెట్టకపోతే ప్ర కొంతమంది సాత్విక గుణంతో పుట్టిన వాళ్ళు, సాధు జంతువుల్లాగా మెలిగే వాళ్ళు ఏమి చెప్తే అది తూచా తప్పకుండా పాటిస్తారు గురువు చెప్పినప్పుడు. కానీ మిత్తండ వర్గం చేసేవాళ్ళు, మూర్ఖంగా ఉన్న ప్రజలు ఉంటారు. వాళ్ళని భయపెట్టాలి, మూఢనమ్మకాల రూపంలో భయపెట్టాలి అనే మన పూర్వీకులు మూడులనందరినీ దృష్టిలో పెట్టుకొని ఇది చెయ్యకపోతే అది అవుతుంది, అది చెయ్యకపోతే ఇలా అనర్థం జరుగుతుందని మనకు పరిచయం చేసి అలాంటి మూడులను కూడా దారిలో పెట్టడానికి కొన్ని మూఢనమ్మకాలను కూడా కల్పించారు. ప్రతి పని కూడా మనల్ని జ్ఞానం వైపు అడుగు వేయటానికే నడిపించారు. చెత్తంతా తుడిసి మొక్క మొదలు నేస్తే అది ఎరువు కింద ఎలా ఉపయోగపడుతుందో ఈ మూడులను చూసి జ్ఞానులు కూడా ఇలాంటివి ప్రవేశపెట్టారనమాట. అంటే మనం ఇలా మూఢంగా ఉండకూడదు సుమా అని జ్ఞానం మనకి మూర్ఖులను చూసినప్పుడు, మనల్ని బాధ పెట్టే వాళ్ళని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. బంగారానికి పుటము పెట్టినట్టు జ్ఞానులు ఆ రకంగా ఎదిగేవాళ్ళు, మంచివాళ్ళు ఆ రకంగా ఎదిగేవాళ్ళు. ఈ మూడులను చూసి కూడా కొంతకాలానికి వీళ్ళు కూడా ఏమనర్థం జరుగుతుందో అనే భయంతో ఈ మూడులలో కూడా మార్పు వచ్చేది. అందుకే ప్రతి ఆచారము, ప్రతి మూఢనమ్మకం వెనుక కూడా పూర్వీకుల యొక్క మర్మం దాగి ఉంటుంది. ఒకే ఒకేసారి ఆది మానవుడి దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్న నాగరికత ఒకేసారి అభివృద్ధి చెందింది కాదు. అంచెలంచెలుగా మొదటిలో దేవాలయాలు లేకుండా, ఒంటి మీద బట్టలు లేకుండా అనాగరికంగా ఉన్న మానవుడు క్రమేపీ క్రమేపీ ఎలా మార్పు చెందుతూ వచ్చాడో అలాగే మనుషుల యొక్క తీరును, ప్రవర్తనను వీళ్ళకి నెలకొక పండగ చెప్పాలి. ఆ పండగ సమయంలోనైనా ఇల్లు దులుపుకుంటారు, అన్నీ శుభ్రపరుస్తారు, ఒక భయం ఉంటుంది. ఆయా సీజన్స్లో పండే పంటను భగవంతుడికి నైవేద్యంగా సమర్పించటము. అలా సమర్పించేటప్పుడు ఇదంతా నేనే పండించానని అహంకారం లేకుండా సమర్పణ భావము, కృతజ్ఞత, మనల్ని నడిపించే ఒక శక్తి ఉంది. దానికి నైవేద్యంగా పెట్టినప్పుడు ఇందులో ఏ దోషమున్నా కూడా ఇది ప్రసాదంగా మారిపోతుంది. అంటే మన పట్ల బాధ్యత వహించిన వారితో మనం కృతజ్ఞతగా మెలగటానికి నైవేద్యం అన్నమాట. ప్రతి ఆచారం వెనుక కూడా ఎంతో సైన్స్ ఉంది, ఆరోగ్యం ఉంది. అదేవిధంగా మానసికంగా మనలో గుణాలలో మార్పు ఉంది. మన ఇంటి పెద్దకి మనం గౌరవించినప్పుడు ఇంటి పెద్ద ఎంతో ఆనందపడతాడు. నేను రాత్రి పగలు ఇంత కష్టపడి సంపాదిస్తున్నాను కదా, వీళ్ళు నాకు వినయం చూపిస్తున్నారు అని అతనికి ఇంకా ఇంకా మన కోసం కష్టపడి మన బాగు కోసం డబ్బులు సంపాదించి మనకు అన్నీ పెడుతూ ఉంటాడు నాన్న.
అలా చేయకుండా మనం అతని మీద తిరగిబడి తాగి తందనాలాడి ఇష్టమొచ్చిన మాటలు ప్రేలాపనలు ప్రేలితే అతని మనసు ఎంత నొచ్చుకుంటుంది. చీ, వీళ్ళ కోసమా మనం కష్టపడుతున్నాము అని అనుకుంటారు. అందుకు పూర్వీకులు ఒక నైవేద్యం పెట్టేటప్పుడు మనకి కృతజ్ఞతాభావం అంటే సంఘటన పట్ల thanks చెప్పటం అన్నమాట. కృతజ్ఞతతో మెలగటం. ఎప్పుడైతే మనం వంగి కాళ్ళకు పాదాలకు నమస్కరిస్తామో అక్కడ మన అహంకారం మొత్తం అణిగిపోతుంది. కొబ్బరికాయ కొట్టడం అంటే అహంకారాన్ని పగలగొట్టడం అని అంటారు కదా. అలాగా ప్రతి పదార్థం కూడా మనకి జ్ఞానాన్ని సూచిస్తుంది. ఆ జ్ఞానం పరిపూర్ణంగా మనకి అర్థమయ్యి నువ్వు ఆనిముత్యంలా తయారైనప్పుడు నువ్వు కొబ్బరికాయ, పువ్వు, ప్రసాదము, వెండి పూజా సామాగ్రి, బా బంగారపు పూజా సామాగ్రి, అందరికీ వాయినాలు ఇవ్వటము, ఇవేమీ లేకపోయినా ఒక్క మట్టి ప్రమిదలో చిన్న దీపం పెట్టి ఆ చమురు పోసి నువ్వు ప్రశాంతంగా ధ్యానంలో కూర్చొని నీ హృదయాన్ని భగవంతుడికి నైవేద్యంగా సమర్పించే స్థితికి నువ్వు ఎదిగావా? అలా ఎదిగిన రోజు నీ లోపల జ్ఞానజ్యోతి వెలుగుతున్నప్పుడు ఆత్మజ్యోతి దేదీప్యమానంగా ప్రసరిస్తూ ఉంటుంది. అప్పుడు అప్పుడు కదా పూజ ఆగినా ప్రమాదం ఉండదు. అప్పుడు నీ తర్వాతి వాళ్ళు ఎదిగి నీ యొక్క బాధ్యతను స్వీకరించి వాళ్ళు అలా ఎదగటానికి వాళ్ళు పూజను మొదలు పెడతారు. అంటే నువ్వు ఈ స్థితికి ఎదిగే లోపు నీకన్నా చిన్నవాళ్ళు మళ్ళీ పూజ చేయటం మొదలు పెడతారు. అంటే ఆ సాంప్రదాయం ఆగకుండా ఇల్లంతా వాటి సువాసన వలన పరిశుభ్రంగా ఆరోగ్యంగా ఉంటూ మన మానసిక చిత్తము చల్లారి మనము ఎదగటానికి, మనల గుణాలలో మార్పు రావటానికి ఇది ఎంత పెద్ద యజ్ఞమండి. ఇంత చిన్న కార్యము వెనుక అంత పెద్ద తాత్పర్యం ఉంది. అందుకే ఏది పడితే అది ఎవరు ఏం చెప్తే అది వినేసి గుడ్డిగా ఫాలో అయిపోకూడదు. మన పూర్వీకులు ఏమీ తెలివిలేని వాళ్ళు కాదు కదా. కాకపోతే దాన్ని ఆడంబరం కింద, మూఢ విశ్వాసాల కింద, మూర్ఖంగా పిచ్చి వెంపర్లాట కింద, ఒక తీర్థములాగా మేళాలేక ఒక ఇరవై వేలు ముప్పై వేలు లక్షల్లో ఖర్చు పెట్టి అలా చేయకుండా చాలా ఎంత తక్కువగా నిరాడంబరంగా మన పురాణాల్లో చెప్పినట్టు చిన్న నేతి దీపం వెలిగించి ఒక ఆమె స్వర్గానికి వెళ్ళిన కథ ఉంటుంది కదా, నాకు సరిగా గుర్తు లేదా కదా. అలాగా మనము ఎంత నిరాడంబరంగా ఒబ్బిడిగా మనం చేసినా కూడా మన హృదయంలోని భక్తి మాత్రమే, కేవలం భక్తి మాత్రమే భగవంతుడు చూస్తాడు.
ఓ బుట్టలు బుట్టలు తట్టలు తట్టలు పువ్వులు పేర్చేయక్కర్లేదు, వస్తు సామాగ్రిలు పెట్టేయక్కర్లేదు. దొడ్డులో ఉన్న పువ్వులన్నీ కోసేస్తూ ఉంటారు. ఆ చెట్టు ఎంత బాధపడుతుందో, ఒక్క పువ్వు కూడా ఉంచరు. అసలు అంత గట్టిగా ఒక్కొక్క పువ్వు కోసినప్పుడల్లా గట్టిగా మీకు మీరు తొడపాసం పెట్టుకోండి, గట్టిగా గిల్లుకోండి, ఎంత నొప్పి పడుతుందో. అస్సలు అంత నిర్దయగా ఎలా వ్యవహరించగలుగుతారు? మీ హృదయాన్ని పుష్పంగా సమర్పించాలండి. ఆ పుష్పాలు కాదు భగవంతుడు కోరుకునేది. ఆడంబరానికి పోకుండా అర్థాన్ని తెలుసుకొని పరమార్థం వైపు ప్రయాణం చేయండి అందరూ. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.